ఇదే బొంబాయిలో ఆరు నెలల క్రితం పానీపూరి కొట్టెట్టుకుని సంతోషంగా ఉండేవాడి రే తారి డబ్బా ఇది పానీపూరియా లేకపోతే పెప్పర్ మెట్ బిళ్ళక మింగేస్తున్నా ఒక రోజుకి మూడు ప్లేట్లే తినాలి తినడానికి ముందు డబ్బులు ఒక తెలుగు తెలుగు నమ్మపోతే అలా అవును నేనేమో గుర్రజా నువ్వేమో గుర్రం పద ఇద్దరం అక్కడ గురించి తెలుగు గురించి కుస్తీలు పడదాం చెప్పొచ్చాడు లేవు కదా ఇచ్చిన తర్వాత కళ్ళజోడి తీసుకో ఈ ఏరియాలో నీకు మాత్రమే కొట్టింది ఇంకెవరికి లేదన్న పొగరుతో మాట్లాడుతున్నావు కదా నీ పొగరిని అహంకారాన్ని నడచడానికి ఈ భూమి మీద పుట్టే ఉంటారా వాడు ఏదో ఒక రోజు వస్తాడ్రా వచ్చేసాడ్రా హీరో ఇంట్రడక్షన్ ఈతో కొట్టానంటే ఓసీలో తినేవాడు కూడా ఓవర్ యాక్షన్ నమస్తే జీ మేర నామ్ ఢిల్లీ మేర దుకాన్ ఇద్దరు మే బహుద్దీన్సే తెలుసు నువ్వు ఇక్కడ ఐదేళ్ళ నుంచే పానీపూరి అమ్ముతున్నావు కానీ మేము వంశపారంపరంగా పానీపూరి అమ్ముతున్నావు సంజయ్ వంశ పారంపర్యంగా నువ్వు వీటిని అమ్ముతూ ఉంటే ఇంకా మెత్తపడిపోకుండా ఉన్నాయా చూడు నాన్న ప్రాబ్లం ఏదన్నా ఉంటే మేము దాంతో ఆట ఆడుకుని కొట్టు పెడతాం కానీ నువ్వు కొట్టు పెట్టి ప్రాబ్లం చేస్తున్నావు నీకు ఇది మంచిది కాదు అర్జెంట్ గా ఖాళీ చేసేది పోలీసులకు ఐదు వేల రూపాయలు సుపారీ ఇచ్చాను ఐదు వేలు ఇవ్వు పోతాను అయ్యో తర్వాత ఏమైంది చూడడానికి తెంగర పుచ్చేవాళ్ళ ఉన్నాడు ఖాళీ ఏం చేద్దామని చూశాను రే అయోమయం నువ్వు పోలీసులకు ఐదు వేలు ఇస్తే నేను నీకెందుకు ఇవ్వాలరా పంజాబ్ ఇప్పి ఒక్కడ పీకానంటే సంజా శాంతి శాంతి వెంటనే కత్తి తీసి నా పీక మీద పెట్టాడు అప్పుడు ఆలోచించా మన కొట్టుకి రమణా గ్రూప్ నుంచి అనిమలు తినడానికి ఎప్పుడు వస్తాడు సరేనని వాడిని వెళ్ళి కలిసా ఇవన్నీ మా రేంజ్కి చిన్న మ్యాటర్లు పెద్దవి ఏమన్నా ఉంటే తీసురా అన్న దీనికోసం నేను వెళ్లి దావుద్ ఇబ్రహం గొడవ పడగలనా నువ్వు పెద్ద పెద్ద తిమ్మింగళాలను పట్టేవాడువే నాకోసం ఈ చిన్న చేపను పట్టకూడదా ఎలాగైనా నాకు హెల్ప్ చేసి పెట్టన్నా సరే ఓ రెండు వాడు ఐదు వేలు అడిగాడు వీడు రెండు వేలు అడుగుతున్నాడు మొత్తానికి మనకు మూడు వేలు మిగులుతుంది అన్నా వాడి దగ్గర సోర కత్తి ఉందన్నా దాంతో నన్ను పొడవబోయాడు ఆ కత్తి తీసుకుని దాంతోనే వాడిని పొడిచి నాకు రక్తం చూపిస్తే నీకు ఇంకొకటి ఎక్స్ట్రా బాయ్ నీ దగ్గర పానీపూరి తిన్న తర్వాత కడుపు లైట్ గా ఉంది బ్యాక్ చూసుకోరా ఈ వాటికి బరస్టై ఉంటుంది ఎరా పానీ కుండ లాంటి బాణ పొట్ట వేసుకుని లైట్ గా ఉందంటావా ఆగరా నీ పట్ట బళ్ళు పగులుద్ది ఏంటి వీళ్ళు ఇంకా రాలేదు వచ్చేసారు అన్న వాణ్ణి కుమ్మినందుకు థ్యాంక్స్ ఆ తీసుకొచ్చానన్నా ఈయన ముందు పర్వాలేదా తీసుకో అన్న ఒరేయ్ షుగర్కి పచ్చే ముత్తుకో బేబకు సముద్ర హెక్క ఈ లాక్ మాంగతో తీన్ హజార్ దేరా హెక్య అన్నా ఏదో కోపంగా గానిపిస్తున్నావని అర్థమైంది కానీ ఈ భాష అర్థం కావట్లా కావట్లే మూడంటే మూడు లక్షలరా యాదవా మూడు లక్షల లక్షల బాగా బలిసిన వాళ్ళ దగ్గర ఉంటాయి పానీపూరి ప్లాట్ఫారం కానీ నా దగ్గర ఎలా ఉంటే మా మంచి గొడవ వచ్చింది ఐదు వేల కోసం ఎర్రి యదవలా ఏదేదో వాగుతున్నారు మీకు ఏమైనా ఏంట్రా అన్నా ఇప్పుడు నన్ను ఫ్రీగానే కొట్టారు కదా అదే టైప్ లో వయన్ని కూడా కొట్టారు అనుకోండి అన్నారే బాబు వీడు చాలా ఓవర్ గా మాట్లాడుతున్నాడు డబ్బులు ఇచ్చేంత వరకు వదలొద్దురా ఆ మూడు లక్షల కోసం నన్ను వంట చేసేశారు అయ్యా కింతి బియె దొరేదా సబ్జీ కవి కర నమస్తే గురు నమస్తే గురు ఇని పేరు త్రాస్మణి వేళూరు రైత బజార్కి ఇని పేరు పెట్టలేదని అలిగి బాంబే మార్కెట్ లో షాప్ పెట్టి ఇలా సెట్ లేరు మన తెలుగుడే రేపు మంగళవారం సాంబార్ పెడదాం అనుకుంటున్నా ములక్కడ సాంబార్ ఎట్టి అయ్యో అప్పుడే ఎనిమల్స్ కి మూడ్ వచ్చి అమ్మాయిలు తెమ్మని నన్ను బ్రోకరం చేస్తారు బెండకాయ సాంబార్ బ్రెయిన్ పెరుగుద్ది అప్పుడు మనకే ప్రాబ్లం వాళ్ళు దద్దమ్మలుగా ఉన్నంత వరకే మనకు సేఫ్టీ మరి ముందు చేసి పెట్టి కరెక్టే కానీ ట్రాఫిక్ జామ్ లో బస్సు పోతెట్టినట్టు డర్రు బుర్రు మన ఆపకుండా పేలుస్తాయి ఏటి బాబు మిరియాలు నూరేసి ఇంకో కలిపి పెట్టేసి అదే కదా మనం వంట చేయ ఇలాగే వంట చేయడం మనకి చచ్చినా రాదు అమ్మే అడ్జస్ట్ చేస్తూ ఉండి పెడుతున్నాను కాపాడుతున్నాడు అన్న ఇవాళ చేపలు రెడీ అది రెడీ కోసి కడిగి శుభ్రం చేసి మరీ పెట్టాను కానీ మూడు కోతలు రాగానే దించి గుర్చేయిపోతే సరే సరే ఫోటో తీసుకుంటే బాగుంటుంది కుచ్చి పైకి కుక్కర్ పైకి మీరే ఒక వేస్ట్ కుక్కరు అదే మీరు బోంచేసిన తర్వాత మిగతా వాళ్ళు బోంచేస్తున్నారు కదా అదే ఓ ఆ విషయమా అది నా మీద ఉన్న ప్రేమతో కాదు ఎవరైనా వంటలో విషం కలుపుతారన్న భయంతో ముందు నాతో టెస్ట్ చేస్తారు మీ జీతం ఎంత మూడు వందల యాభై రూపాయలు నెలకి ఆరు సంవత్సరాలు పనిచేసాను పదహారు వేల ఐదు వందలు కాదు కరెక్టే ఓసారి సారి పట్టి తీసుకొచ్చి వచ్చారు అందుకు ఐదు వేలు ఇరకు కోసేశారు నువ్వు కుక్కను పిలుస్తావు ఎందుకు బాధ ఎలాగ చచ్చింది కంప కొడుతుందంట్రా నేను చెప్పిన కొట్లో తెలదా మందు ఎలా చూడు ప్యాకెట్ లోనే యావజ్జీవ శిక్ష అనుభవించినట్టు మెత్తబడి చిప్స్ చెత్తలా తయారయ్యాయి నువ్వు ఎందుకు పనికిరావురా నువ్వేం ఆలోచిస్తున్నావో చెప్పమంటావా ఫ్రీగా తాగుతున్నప్పుడే ఎంత ఫోర్స్ దొబ్బుతున్నాడే సొంత ఖర్చుతో తాగితే ఇంకెంత బొమ్మ నేను అలాగేం ఆలోచించట్లేదు ఏ అంతకంటే దారుణంగా ఆలోచించావా లేదండి రమణ గారిని మీట్ అవ్వాలి ఆ మూడో బిల్డింగ్ లో పాచిపల్ల కౌన్సిలర్ ఉంటాడు ఆ వదిలేసిన కేసు ఉంచుకున్న కేసు లేచిపోయింది రంకు కేసు అటువంటి వాడే చూసుకుంటాడు నాలుగు వేలు గనక ఇచ్చేవనుకో నీ మేటర్ వాడే ఫినిష్ చేస్తాడు ఏమంట అయ్యో అదే వద్దండి రమణ గారిని ఒక విషయం చెప్పాలి రే చెప్పిన విషయాన్ని చెప్పినట్టు మళ్ళీ ఫ్రెష్ గా చెప్పి రమణ రమణ అంటూ లూపేస్తా ఎవరా రమణ వాళ్ళ ఇంట్లో మీట్ అయితే పోలా వెళ్ళి మీట్ ఎవరా రండి దొరగారు అంటూ రోడ్డు మీద నీకోసం వెయిట్ చేస్తుంటా అంత మంచివారా రే ఆడేమన్నా నీ గురక అనుకున్నావా వాళ్ళ ఇంటి ముందు పది పిశాచాలు ఉంటాయి వాటిని దాటికి వెళ్తే రెండు కుక్కలు ఉంటాయి వాటిని దాటికి వెళ్తే ఇద్దరు గొర్రెల్లాలు ఉంటారు ఇవన్నీ దాటికి వెళ్ళి నువ్వు కలవగలవా గొమ్మం దగ్గరే లటెక్కన పట్టుకుంటారా నువ్వు మొత్తానికి నన్ను ఇరికించేస్తావు వాళ్ళు నన్ను నరికేస్తారు

లోపలికి లోపలికివచ్చు సార్ మీ బిల్డింగ్ ఏ సార్ సెక్యూరిటీ వీక్ ఈ బండోళ్ళంతా ఎంట్రెన్స్ దగ్గరే ఉన్నారు లేరు మీ కాంపౌండ్ నుంచి ఒక చెట్టు స్ట్రెయిట్గా మీ బాల్కనీ దాకా ఉంది నుంచి ఒక పై పట్టుకొని నేరుగా ఈ బాత్రూమ్ వెంటిలేటర్ ద్వారా రావచ్చు ఇట్టించే వచ్చాను సార్ ఎంతో పెద్ద బాత్రూమ్ సార్ ఏదో నేను వచ్చాను కాబట్టి బతికిపోయారు సార్ అదే మీ ఎనిమిది సెవెన్ వచ్చుంటే మిమ్మల్ని షూట్ చేసేవాళ్ళు ఇంకేముంది రేపు బంద్ ప్రకటించి సిటీ మొత్తం శ్రద్ధాంజలిని హిందీలోనూ తెలుగులోనూ పోస్టర్లు అతికించేవారు సార్ మీరు మీరు కొంచెం జాగ్రత్తగా ఉండాలి సార్ సెక్యూరిటీ టైట్ చేయండి ప్రాబ్లం లేదు మిమ్మల్ని కలిసి ఒక ముఖ్యమైన విషయం చెప్పాలి చాలా రోజుల నుంచి ట్రై చేస్తున్నాను మిమ్మల్ని కలవాలని కానీ కుదరట్లేదు అందుకే ఇలా బాత్రూమ్ కొబ్బరి చెట్టు సారీ సార్ ఆఫీస్కి గుడ్ మార్నింగ్ అండి తీసుకెళ్లి పైన కూర్చోబెట్టు కత్తితో పాటు సుత్తి కూడా తగులుకుందండి రా బా ఏంటి తమరు మొహం అలా మడిపోయింది ఇప్పుడు రమణ నా పాకెట్ లో రమణ ఏమైనా గోళికాయా జాకెట్ లో పెట్టడానికి నిజం చెప్పు లిఫ్ట్ అడిగే వచ్చావా ఇప్పుడు కనుక దీన్ని చూసా ఉంటే నువ్వు గింకిరా తిరిగి ఏంట్రా ఇది రెహమాన్ ఆస్కార్ అవార్డు తీసుకున్నట్టు కుక్కర పట్టుకున్న నా ఫోటో తీసావు అది సరే దీంతో ఏం పీకుదామని రమణ గారికి చూపించబోతున్నాను సర్ స స స స స స స స సం సార్ ఇద్దరు రాయే సార్ ఇద్దరు రాయ్ ఆస్తే సార్ పందుల్లో గెలిచేకోండినే ప్రాణాలతో ఉంచుతారు సార్ పనికి రాదు అని తెలిసిన మరుక్షణమే కోసి సార్ ఇక్కడ నాది సేమ్ సిచ్యువేషన్ సార్ వంట చేయలేనని తెలిసిందా నన్ను పాటలు పాట్లు చేస్తారు దయచేసి నన్ను అర్థం చేసుకోండి సార్ ప్రయత్నిస్తాను కళ్ళ గంతలు కట్టి ఉట్టుకోట్టమన్నా ప్రయత్నించడానికి ఈ ఢిల్లీని మీరే ముంబైలో ఉంటూ ఆ పేరేంట్రా ఢిల్లీ అని మీకు నచ్చలేదంటే మార్చేద్దాం సార్ బీహార్ అస్సాం ఆఫ్ఘనిస్తాన్ కాశ్మీర్ ఇలా మీకు నచ్చిన పేరుతో పిలవండి సార్ కానీ ఈ గుట్టు మాత్రం బయట పెట్టగలి సార్ సరే నువ్వు ఒక పని చేయి ఇక్కడ నుంచి నడుస్తూ ఐదు కిలోమీటర్ ఒక బాయ్ కొట్టు ఉంటుంది అక్కడ ఒక మటన్ బిర్యానీ తీసుకో అట్నుంచి రైట్ కట్ చేసావు అనుకో కంపు కొట్టే పందులు సందా ఇలా ముక్కు మూసుకోకుండా వెళ్తే అక్కడ ఒక సేటు వేడి వేడి జిలేబీలు అమ్ముతూ ఉంటాడు అది తీసుకొని ఒక హాఫ్ కిలోమీటర్ నడుస్తూ వెళ్ళాం అనుకో ఒక పిల్లాడు గుడి కెట్టుకుని మీటాపాన్ కట్టి అమ్ముతూ ఉంటాడు వీటన్నిటిని ఐదే నిమిషాలు సార్ ఒక్క ఐదు నిమిషాలు టైం ఇచ్చారంటే పులిహోర కట్టుకుని వెళ్ళిపోతాం సార్ మీరు చెప్పినవన్నీ ముంబై ట్రాఫిక్లో తీసుకురావడానికి రెండున్నర రోజులు అవుతాం సార్ మీరు నాతో బాగా ఎక్సకాలు ఆడుతున్నారని అర్థమైంది సార్ బిర్యానీ తిన్న నోటుతో ఎవడో జిలేబీ తిండు ఎంత డిఫరెంట్ టేస్ట్ అనుకున్నా అదే నోటుతో మిఠాపాన్ తినడు సార్ సరే మీ నోరు మీ ఇష్టం మీకు ఏది కావాలి అది ఎక్కడి నుంచి వెళ్ళొస్తాను సార్ సార్ ఇలాంటి అధవేశాలు చాలా కదా సార్ మర్చిపోయింది ఐదే ఐదు నిమిషాలు వచ్చేస్తాను సార్ చెప్పు నాది చాలా చిన్న ప్రపంచం నాకంటూ ఎవ్వరూ లేరు తనని నేను కలిసేంతవరకు తను వచ్చాకే నా జీవితం అందంగా మారింది తనని ఇందుకు కలిసాను